పితరుడైన దావీదుకి ఇచ్చిన పవిత్రమైన వరములు నా దేవుడు నిశ్చయము నీకు ఇయ్యబోతున్నాడు. హల్లెలూయా. ఇదిగో మీ ముందు నిలవబడిన నేను ఎవరిని తెలుసా? తెలుగు భాష రాని వాడిని, చదవడానికి రాయడానికి రాని వాడిని. నాకు వస్తా పాస్టమ్మా? అసలు నాకు తెలుగు చదవడానికి రాదు. వస్తుందా కాంతు? మరి ఏ భాష వస్తుంది నాకు? ఏపీపీఎల్ఈ ఇంగ్లీష్. ఇంగ్లీష్ మీడియం చదువుకున్నా నేను. ఈ ప్రాంతానికి వచ్చి ఇంచుమించు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు కాబోతుంది. ఎన్ని సంవత్సరాలు? ఇంచుమించు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు కాబోతుంది. వచ్చిన ప్రారంభ దినాల్లో ఇప్పుడు నేను మాట్లాడుతున్నట్లు తెలుగు భాష మాట్లాడలేను, స్పష్టంగా మాట్లాడలేను. మూడే మూడు పాటలు పాడేవాడిని. ఎన్ని పాటలు? ఏ పాట మొదటిది? నా స్తుతి పాత్రుడా నా యేసయ్య. రెండోది నిరంతరం నీతోనే జీవించాలి. మూడోది జ్యోతిమ. ఈ మూడు పాటలే. ఏ కూడికైనా, గృహ కూడికైనా, ఆదివారం ఆరాధనైనా, ఏ బర్త్డే కూడికైనా ఇదే మూడు పాటలు. నాతో కొంతమంది సేవ చేసేవాళ్ళు, బ్రదర్స్ సిస్టర్స్ మాతో పాటు సేవకు వచ్చేవారు ఈ ప్రాంతానికి. వాళ్ళు నన్ను ఎగితాలు చేసేవారు. ఏం చేసేవాళ్ళు? ఇదిగో వచ్చిందిరా నాయన, ఇదే సోది, నిరంతరము నా స్తుతి పాత్ర జ్యోతి, ఇదే పాట. ఈ ఈ పాస్టర్కి ఈ బ్రదర్కి ఏ పాట రానే రాదని అనేక సార్లు అవమానపరిచారు నన్ను. కరెక్ట్గా రెండు వేల పదిహేడవ సంవత్సరం, చెప్పండి ఎప్పుడు? రెండు వేల పదిహేడవ సంవత్సరం ప్రభు నాకిచ్చిన వాగ్దానం ఇది. దావీదుకిచ్చిన పవిత్రమైన వరములు నేను నీకు ఇస్తాను. నాకు సహాయము ఆకాశమును భూమిని సృజించిన సియోనులోనున్న యేసయ్య నుండి వచ్చును. ఎన్ని పాటలు పాడతా తెలుసా? చూడకుండా నూట యాభై పాటలు పాడతా చూడకుండా. నాకు దేవుడు సొంతంగా తెలుగు భాషలో పాట పాడడానికి ఇరవై ఐదు ముప్పై పాటలు ఇచ్చాడు. కొట్టు చప్పళ్ళు గట్టిగా. కారణం నా పితృడైన దావీదుకి ఇచ్చిన వాగ్దానం నాకిచ్చాడు నా దేవుడు. ఇక్కడ నేను పాట పాడుతుంటే, ఇక్కడ నేను ఆరాధన చేస్తుంటే దురాత్మ శక్తులు, చీకటి శక్తులు విల్ల విల్లలాడించి విడిచిపెట్టి ఈ క్షణం వరకు పోతూనే ఉన్నాయి. Praise the Lord. ఇలా చాలా మంది క్రైస్తవులకు వాగ్దానాలు తీసుకోవడానికే ఉన్నారు. వాగ్దాన ఫలమును అనుభవించే ఆ ప్రవక్తన, ఆ గుణగణాలు, ఆ విశ్వాసం లేకుండా ఉంటున్నారు. చూడండి, తెలుగు భాష రాని నాకు నూట యాభై పాటలు పాడతారు మీరు. ఇప్పుడు రాత్రి తొమ్మిది గంటలు అనుకుందాం, ఏ పాట పాడుతున్నాం? ఏసయ్యానా ఈ పాట పాడుతున్నారు అంతా పాటల పుస్తకంలో. టుక్కుమని కరెంటు పోయింది. ఫోన్ అయ్యి ఫోన్ ఫోన్ ఏ మనకు అట్లా ఉండదు, చూడకుండానే పాడతాం. కారణం, దావీదుకి ఇచ్చిన పవిత్రమైన వరాలు నా దేవుడు నాకు ఇచ్చాడు. Praise the Lord. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు.
ఇప్పుడు క్రిస్మస్ పాట కూడా రాయమని గడిచిన రాత్రి, గడిచిన దినాల్లో పన్నెండున్నరకు పాడమన్నాడు. శుక్రవారం పాడాను, ఎంతమంది విన్నారో. అద్భుతమే యేసయ్యాని కార్యములు, ఆశ్చర్యమే అద్భుత కరుడా యేసయ్యా, నా కొరకు ఇలలో అద్భుత కార్యము చేస్తున్నావు.